Bigg Boss season 7 winner రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ ఒక సామాన్యుడు. విన్నర్ అవడం ఒక సంచలనమైతే బయటకొచ్చి రాగానే వివాదాల్లో ఇరుక్కుని అరెస్ట్ అవడం ఇప్పుడు మరొక సంచలనంగా మారింది. అసలు వివాదానికి కారణం ఏంటి? ఆ రోజు రాత్రి ఏం జరిగింది? రన్నరప్ అమర్దీప్ కారు అద్దాలు పగలడానికి, తెలంగాణ ప్రభుత్వ ఆస్తి అయిన బస్సు అద్దాలు పగలడానికి కారణం కేవలం పల్లవి ప్రశాంత్ మాత్రమేనా? ఒక్కడే అంతటి అరాచకం సృష్టించాడా? లేక బయటకు వచ్చి రాగానే అభిమానులను రెచ్చగొట్టాడా? అంటే లోపల ఉండే ఇదంతా ప్లాన్ చేశాడా? పోలీసులు సుమోటోగా కేసు తీసుకుని ప్రశాంత్ ని వాళ్ళ తమ్ముడిని అరెస్ట్ చేసి మంచి పని చేశారా? అయితే లాయర్లు ప్రశాంత్ ని అన్యాయంగా ఈ కేసులో ఇరికించారు అని ఎందుకు వాదిస్తున్నారు? సినీ నిర్మాత దర్శకుడు తమ్మారెడ్డి భరద్వాజ్ పల్లవి ప్రశాంత్ అరెస్టు మీద స్పందిస్తూ అటు పోలీసులను ఇటు బిగ్ బాస్ షోని ఎందుకు విమర్శిస్తున్నారు? ఈ డీటెయిల్స్ అన్ని క్లియర్ గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. కింగ్ నాగార్జున బిగ్ బాస్ 7 ని ఉల్టా పుల్టా అని ఏ ముహూర్తాన అన్నారో కానీ ప్రస్తుతం వివాదాలు చూస్తుంటే అలాగే అనిపిస్తోంది. బిగ్ బాస్ సీజన్ 7 ముగిసిన తర్వాత కూడా ఆ వేడి తగ్గకపోగా కొత్త కాంట్రవర్సీలు పుట్టుకొస్తున్నాయి. రసవత్తరంగా సాగిన సీజన్ 7 లో చివరికి రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విజేతగా నిలిచాడు. బుల్లితెర నటుడు అమర్దీప్ రన్నరప్ గా నిలవగా శివాజీ మూడవ స్థానంతో సరిపెట్టుకున్నారు. గ్రాండ్ ఫినాలే ముగిసిన తర్వాత జరిగిన సంఘటనలు ప్రస్తుతం టాలీవుడ్ లో చర్చనీయాంశంగా మారాయి. హౌస్ లో జరిగిన సంఘటనలు కేవలం గేమ్ లో భాగం మాత్రమే, కానీ అభిమానులు ఆ గొడవల్ని విడిచిపెట్టకుండా కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యేలా రచ్చ చేశారు. పలువురు బిగ్ బాస్ కంటెస్టెంట్ల కారు అద్దాలను ధ్వంసం చేయగా పల్లవి ప్రశాంత్, అమర్ ఫ్యాన్స్ రెచ్చిపోయి దాడులకు దిగారు. ఆర్టీసీ బస్సుల్ని కూడా ధ్వంసం చేయటం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అమర్దీప్ కారులో తన కుటుంబ సభ్యులతో ఉన్న సమయంలో అభిమానులు దాడి చేసి కారు అద్దాలు పగలగొట్టారు. అమర్దీప్ కుటుంబ సభ్యుల్ని బూతులు తిట్టడం వరకు ఈ వివాదం వెళ్లింది. ఫ్యాన్స్ చేసిన అతి ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనిపై అమర్దీప్ మాట్లాడుతూ తనతో మాత్రమే గొడవ పెట్టుకోవాలంటే ఎంత దూరమైనా వస్తానని, కుటుంబ సభ్యుల్ని లాగొద్దని చెప్పాడు. అసలు గొడవ జరగడం కంటే ముందు ఏం జరిగింది ఇప్పుడు చూద్దాం. ఉదయం నుండి ప్రశాంత్, అమర్దీప్ అభిమానులు పెద్ద ఎత్తున అన్నపూర్ణ స్టూడియో దగ్గర గుమిగూడున్నారు. అక్కడ అభిమానుల మధ్య కాస్త రచ్చ జరిగింది. అప్పటికే కొంతమంది పోలీసులు అక్కడికి చేరుకుని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఇక సాయంత్రానికి అంటే ప్రశాంత్, అమర్దీప్, శివాజీ వీళ్లు బయటకొచ్చే సమయానికి అక్కడ గొడవలు అవుతాయని గ్రహించి వేరే గేట్ నుంచి బయటకు రావాలని ప్రశాంత్ ని పోలీసులు హెచ్చరించారు. కానీ అభిమానులను నిరాశ పెట్టడం ఇష్టం లేని ప్రశాంత్ మెయిన్ గేట్ నుండే బయటకొచ్చాడు. అభిమానులు ఒక్కొక్కరిగా సంబరాలు చేసుకునే సిచ్యుయేషన్ లో ఇద్దరు కాస్త అతి చేశారు. ఇప్పుడే అసలు యుద్ధం మొదలైంది. ప్రశాంత్ అభిమానులు కాస్త ఎక్కువ రెచ్చిపోయి దాడులకు దిగారు. అప్పుడే అమర్దీప్ కారు అద్దం, యాంకర్ గీతూ రాయల్ కారు ధ్వంసం, బస్సు అద్దాలు పగిలాయి. మొత్తానికి చాలా నాటకీయ పరిణామాల మధ్య ఆ ఆదివారం రాత్రి ముగిసింది. ఇక బస్సు అద్దం పగలడంతో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సీరియస్ అయ్యారు. ఇక్కడే పోలీసులు ఈ ఇష్యూని సుమోటోగా తీసుకుని కేసు ఫైల్ చేశారు. ఈ కేసులో 16 మందిని గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. వీరిలో ఇందిరానగర్కు చెందిన Bhupathi Balakrishna, G Mohan Kumar, Bhupathi Raghavendra, D Ranjith, S Ratnam, I Mallesh, Jawahar నగర్కు చెందిన గణేష్, రాఘవ, శ్రీనగర్ కాలనీకి చెందిన సురేందర్, Yellareddyguda Vaddera బస్తీకి చెందిన ఆర్ నవీన్, సికింద్రాబాద్కు చెందిన ఏ సంతోష్ ఉన్నారు. బుధవారం సాయంత్రం ప్రశాంత్, అతని తమ్ముడిని కూడా గజ్వేల్లో అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ వెంటనే హైదరాబాద్కు తరలించారు. అర్ధరాత్రి దాటాక ఉస్మానియా ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. న్యాయమూర్తి వారికి 14 రోజుల రిమాండ్ విధించారు. ప్రస్తుతం బెయిల్ కోసం ఆయన తరపు న్యాయవాది శ్రీనాథ్ గురువారం నాంపల్లిలోని 17వ మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎఫ్ఐఆర్లో పోలీసులు పేర్కొన్న సెక్షన్ల ప్రకారం సిఆర్పిసి 41A ప్రకారం నోటీసులు ఇవ్వాల్సి ఉన్నా ఆ నిబంధనను పాటించలేదని వాదించారు. 7 ఏళ్లకు పైన శిక్ష పడే కేసులో మాత్రమే అరెస్టు చేయాలని నిబంధనలు చెప్తున్నా పోలీసులు అత్యుత్సాహంతో ప్రశాంత్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు చెప్పారు. ఇక దీని మీద పలువురు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. బిగ్ బాస్ షోలో పాల్గొన్న వ్యక్తులపై పోలీసులు కేసు నమోదు చేయడం సరికాదని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ అన్నారు. షో నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి గురువారం ఓ లేఖ రాశారు. ఇక ఇదిలా ఉంటే దీని మీద తాజాగా సినీ నిర్మాత దర్శకుడు తమ్మారెడ్డి భరద్వాజ కూడా ఈ ఘటనపై స్పందించారు. కానీ మిగతా వారి స్పందనకు ఆయన స్పందనకు చాలా తేడా ఉంది. pallavi prashanth విషయంలో పోలీసులు చేసింది కరెక్టే అని సమర్థించారు. అంతేకాకుండా ఇకపై కూడా ఇదే పద్ధతిని ఫాలో అయితే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. నిజం చెప్పాలంటే నా ఉద్దేశ్యంలో పోలీసులు పర్ఫెక్ట్గా చేశారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులకు, సినిమా యాక్టర్లకు ఫ్యాన్స్ అని చెప్పి కొంతమంది వాళ్ళ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు. సినిమా యాక్టర్ల ఫ్యాన్స్ ఏమో థియేటర్లలో సీట్లు చించేయడం చేస్తూ హడావిడి చేస్తున్నారు. అప్పుడు సినీ హీరోలను అరెస్టు చేయగలరా వీళ్ళు? చెయ్యాలి ధర్మంగా అయితే. అప్పుడే ఫ్యాన్స్ మానేస్తారు. పల్లవి ప్రశాంత్ను అరెస్టు చేసినట్లే యాక్టర్లను, రాజకీయ నాయకుల్ని కూడా ఇదే విధంగా అరెస్టు చేయాలని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు తమ్మారెడ్డి. ప్రస్తుతానికి వాయిదాలో ఉన్న ఈ కేసులో ఎన్నో నాటకీయ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తోంది. నెక్స్ట్ టైం ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు వేళ్లు అన్నీ బిగ్ బాస్ వైపు చూపుతున్నాయి. అయినా కూడా ఇప్పటి వరకు ఆ టీం స్పందించలేదు. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు చెప్పినట్లు రాజకీయ, సినిమా సెలబ్రిటీలను కూడా ఇలాగే అరెస్ట్ చేసే ధైర్యం పోలీసులు చేస్తారా? బిగ్ బాస్ షోని ఆపేయాలని కోరిన సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణతో మీరు ఏకీభవిస్తారా? అసలు ఈ వివాదంలో తప్పెవరిది? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.
For more interesting updates, do like, share and subscribe to Volga News.